అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నాకు 99 నుంచి నేను ఎలక్షన్లలో ప్రత్యక్షంగా పాల్గొంటున్నాను. 2009 నుంచి క్రియాశీలకంగా రాజకీయాల్లో ఉన్నాను. ఎప్పుడే కూడా ఇలాంటి వాతావరణం కానీ, ఇలాంటి పరిస్థితులు కానీ ఎప్పుడే కూడా ఎంతవరకు ఎవరు చూడరు. ముఖ్యంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డే ఫస్ట్ నుంచి కూడా అధికారులకు దిశానిర్దేశం చేసి పోలీసింగ్ కానీ, జ్యుడిషియల్ కానీ, న్యాయ వ్యవస్థలు కానీ వారి యొక్క పాత్రను వాళ్ళు పోషించడమే కాకుండా చిముకంత చిన్న విషయాన్ని కానీ ఈ సత్యసాయి జిల్లాలో ఒక వ్యక్తికి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అని చెప్పగలిగే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉందని సందర్భంగా నేను తెలియజేస్తాను. అలాంటిది వచ్చిన మొదటి రోజు నుంచే స్టార్ట్ చేసి ఈ రోజు వరకు దాదాపు 45 పైన హత్యలు, ఒక 500 నుంచి 600 వరకు దౌర్జన్యంగా కాళ్ళు చేతులు ఇంచేయడం, ఆస్తుల నష్టము. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే భారతదేశం అంతా జనరల్ ఎలక్షన్లో ఎంతైతే జరిగి ఉందో అంతకంటే డబల్ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అంత ఈ యొక్క